కేంద్రంలో అధికారంలో ఉన్న bjp ఎన్డీఏలోని మిత్రపక్షాలతో కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. సరైన మెజారిటీ రాకపోవడంతో గతంలో మాదిరిగా దూకుడు ప్రదర్శించలేకపోతున్నారు. ముఖ్యంగా ఎన్డీఏ కూటమికి రాజ్యసభలో తగినంత భావం లేకపోవడంతో ప్రాంతీయ పార్టీలే కీలకంగా మారాయి. ముఖ్యంగా రాజ్యసభలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మద్దతు ఇస్తే తప్ప బిల్లులు ఆమోదం పొందే పరిస్థితి లేదు. ఇదే విషయంపై టీడీపీ అధినేత చంద్రబాబు, కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఇటీవల ఢిల్లీలో సమావేశమైన సందర్భంగా వీరి మధ్య చర్చకు వచ్చినట్లు సమాచారం. వైసీపీకి చెందిన నలుగురు రాజ్యసభ సభ్యులను బీజేపీలో చేర్చుకుంటే ఎలా ఉంటుందనే దానిపైన చర్చ జరిగిందట. అయితే ప్రస్తుతం అన్ని విషయాల్లో వైసీపీ ఎన్డీఏకు మద్దతు తెలుపుతోంది. ఇటీవల స్పీకర్ ఎన్నిక సమయంలోనూ వైసీపీ మద్దతు ఇచ్చింది. దీంతో ఇప్పుడు వైసీపీకి చెందిన రాజ్యసభ సభ్యులను తమ పార్టీలోకి తీసుకోవలసిన అవసరం ఏముంది? ఒకవేళ జగన్ ఎన్డీఏ కూటమికి మద్దతు ఇవ్వకుండా రాజ్యసభలో తమ సభ్యుల ద్వారా వ్యతిరేక ఓటు వేస్తే అప్పుడు చూసుకుందాంలే అన్న ధోరణి కూడా bjp పెద్దలలో కనిపిస్తోంది. రాజ్యసభలో మొత్తం సభ్యుల సంఖ్య 245 కాగా పదవీ విరమణ కారణంగా ప్రస్తుతం 225 మంది ఉన్నారు. సభలో మెజారిటీ సాధించాలంటే 113 మంది సభ్యులు మద్దతు అవసరం. ఈ సభలో ప్రస్తుతం bjp బలం 86, bjp సారథ్యంలోని ఎన్డీఏకు 101 మంది ఉన్నారు. ఇండియా కూటమి సభ్యుల సంఖ్య 87. అటు ఎన్డీఏ కూటమి ఇటు ఇండియా కూటమిలో లేని పార్టీలో 11 మంది సభ్యులతో వైసీపీ అతిపెద్ద పార్టీగా ఉంది. బీజేడీకి 9, బీఆర్ఎస్కు 4, ఏఐఏడీఎంకే పార్టీకి 3 సభ్యులు ఉన్నారు. వీళ్లు కూడా ప్రతిపక్ష పాత్ర పోషిస్తే ఎన్డీఏ ప్రభుత్వం తీసుకొచ్చే బిల్లులు ఆమోదం పొందడం కష్టం. అందుకే వైసీపీ నుంచి కొంతమందిని బీజేపీలో చేర్చుకుంటే మంచిదనే విషయంపైనే అమిత్ షాకు చంద్రబాబు సూచించారు. వైసీపీ రాజ్యసభ సభ్యులు బీద మస్తాన్ రావు, ఆర్ కృష్ణయ్య, పిల్లి సుభాష్ చంద్రబోస్తో పాటు మరో ఎంపీ కూటమి వైపు వెళ్లేందుకు సిద్ధంగా ఉన్నారనే ప్రచారం జరుగుతోంది. అయితే ఈ చేరికల విషయంలో bjp ఆచితూచి వ్యవహరిస్తోంది. ప్రస్తుతానికి వైసీపీ ఎన్డీఏ కూటమికి మద్దతు ఇస్తుండటంతో వైసీపీ రాజ్యసభ సభ్యులను చేర్చుకునే విషయంలో మరికొంతకాలం వేచి చూస్తే మంచిదనే ఆలోచనలో bjp అగ్రనేతలు ఉన్నారట.